నాగోబా మహాజాతర వైభవంగా ప్రారంభమైంది. ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో మేస్రం వంశీయులు అర్ధరాత్రి నాగోబా దేవతకు మహాపూజ నిర్వహించారు. పాదయాత్రగా వెళ్లి తీసుకొచ్చిన పవిత్ర గంగాజలంతో అభిషేకించి నాగోబా మహాపూజ నిర్వహించారు. అనాదిగా వస్తున్న ఆచార పూజలు, కొత్త కోడళ్ల బేటింగ్, వందల కిలోమీటర్ల పాదయాత్ర, ఏకరూప దుస్తువులు, సంప్రదాయ వాయిద్యాల హోరు మధ్య కేస్లాపూర్ మార్మోగింది. నాగశేషు పూజతో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది.
100 మంది పైగా పూర్తి నియమ నిష్టలతో ప్రకృతితో మమేకమవుతూ కాలికి చెప్పులు లేకుండా వందల కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లే పవిత్ర గంగాజలం సేకరించి తీసుకొచ్చారు మేస్రం వంశీయులు. 125 గ్రామాల మీదుగా 15 రోజుల పాటు పాదయాత్ర చేసి తీసుకొచ్చిన గంగాజలంతో నాగోబాకు అభిషేకం చేశారు. పుట్టకు పూజ, ఇలవేలుపుకు మహాపూజ, ఆడపడుచులకు అల్లుళ్లకు అందలం, ఇలా ఒక్కటేమిటి ఎన్నో ప్రత్యేకతలకు నెలవు నాగోబా. గిరిజన జాతరల్లో రెండవ అతిపెద్ద జాతర నాగోబా. ఈ జాతర ఆదిలాబాద్ జిల్లాలో ఇంద్రవెల్లి మండలంలో ప్రారంభమైంది. కేస్లాపూర్ గ్రామంలో నాగోబా జాతర ఆదివారం అర్ధరాత్రి పుష్యమాస అమావాస్య సందర్భంగా మేస్రం వంశీయులు సంప్రదాయం ప్రకారం నాగోబా దేవతకు నిర్వహించిన మహాపూజతో జాతర ఘట్టం ప్రారంభమైంది. Collector Rajarshi Shah, SP Akhil Mahajan, Adilabad MP Godam Nagesh, Khanapur MLA Vedma Bojju Patel, Boath MLA Anil Jadhav జాతర ఆరంభ పూజలో పాల్గొన్నారు. నాగోబా జాతరకు తెలంగాణ నలుమూలల నుంచే కాదు, పలు రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తారు. నాగోబాను దర్శించుకుని భారీ మొక్కులు సమర్పిస్తారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించామని కలెక్టర్ తెలిపారు. జాతరకు భారీ భద్రతను కల్పించామన్నారు ఎస్పీ. గంగాజలం సేకరించడానికి వారం ముందే ఎడ్ల బండితో మేస్రం వంశీయులు ఉన్న గ్రామాల్లో నాగోబా ప్రచారం నిర్వహించారు. నెలవంకను చూసిన తర్వాత మహాపూజ కోసం ముందస్తు కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. గంగాజలం కోసం కాలినడకన మంచిర్యాల జిల్లా జన్నారం మండలం హస్తినమడుగుకు వెళ్లారు. అక్కడ గోదావరి నుంచి పవిత్ర గంగాజలంతో తిరిగొచ్చారు. కేస్లాపూర్ మర్రి చెట్టు వద్ద పెద్దల కర్మకాండలు నిర్వహించారు. ఆదివారం కోనేరు నీటిని తీసుకువచ్చి పుట్ట తయారు చేశారు. కొత్త కుండల్లో నీళ్లు తెచ్చి కార్యక్రమాలు పూర్తి చేశారు. రాత్రి పవిత్ర గంగాజలంతో అభిషేకం, మహాపూజ చేశారు. ఈ నెల 25 వరకు నాగోబా జాతర జరుగుతుంది. రేపు పెర్సా పేన్, బాన్ పేన్, 22న నాగోబా దర్బార్, 23న బేతాల్ పూజ నిర్వహిస్తారు. నాగోబా దర్బార్ సందర్భంగా 22న ఆదిలాబాద్ జిల్లాలోని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు కలెక్టర్. మేస్రం వంశీయులే కాదు, ఆదివాసులంతా పలు రాష్ట్రాల నుంచి కేస్లాపూర్కు తరలివస్తారు. నాగోబాకు మొక్కులు చెల్లించుకుంటారు.
ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో నాగోబా జాతర ప్రారంభమైంది. అర్ధరాత్రి పవిత్ర గంగాజలంతో అభిషేకించి నాగోబా మహాపూజ చేశారు. భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు మెస్రం వంశీయులు. మహాపూజ తర్వాత కొత్త కోడళ్ల బేటింగ్ పూర్తవుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ నాగోబాకు అర్ధరాత్రి మహాపూజ నిర్వహించారు. భక్తుల దర్శనానికి అనుమతి ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే మహాపూజ తర్వాత అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది, జాతర ప్రారంభమైంది, భక్తుల దర్శనాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, నాగోబా సన్నిధిలో భక్తులు భారీ సంఖ్యలో తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రముఖులు సైతం వచ్చి దర్శనం చేసుకుంటున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎట్లా ఉంది మేడం ఇక్కడ, ఎట్లాంటి సిచ్యువేషన్, ఎట్లా ఉంది దర్శనం? ఓకే, ప్రస్తుతం అయితే చూడొచ్చు భక్తుల దర్శనాలు కొనసాగుతున్నాయి. నాగోబా దర్శనం కోసం వివిధ ప్రాంతాల నుంచి మిశ్రమ వంశీయులతో పాటు ఆదివాసీలు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గిన్నెరా.
ఎవ్రీ ఇయర్ వస్తున్నారా? ఏంటి స్పెషల్ ఇక్కడ తెలుసా? మీరు ఎక్కడ?
ఆదిలాబాద్ నుంచి.
ఎట్లా ఉంది ఇక్కడ? ఎట్లా ఇక్కడ దర్శనం చేసుకుంటే ఎట్లా?
ఇప్పుడే ఇవాళ ఈసారే ఫస్ట్ టైం వచ్చాం, చూడాలి, దర్శనం చేసుకుని వెళ్తాం. Thank you.
ఏర్పాట్లు ఇక్కడ అవన్నీ బాగున్నాయా?
బాగున్నాయి ఇప్పటికైతే ఓకే, ఇంకా మొత్తం చూడలేదు, చూసి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఆదిలాబాద్ నుంచి. మా స్పెషల్ దేవుడు, ఇంటి దేవుడు స్పెషల్ వచ్చారు. బాగుంటుంది, అన్ని బాగుంటుంది.
ఇట్లా ఏమేమి భేటీ ఇవన్నీ అయిపోతాయి, ఇట్లాంటి పూజలు ఉంటాయి కదా?
దర్శనం అయితే తీసుకుంటాం, ఇక పూజలు వేరే వాళ్ళు తీసుకుంటాం.
ఓకే, ప్రస్తుతం చూసుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఆదిలాబాద్ నుంచి వచ్చి మా ఇంటి దేవుడు నాగమ్మను దర్శనం చేసుకోవడానికి వచ్చి.
ఆదిలాబాద్ నుండి వచ్చి బాగుంది. ప్రతి ఇయర్ వస్తూ ఉంటాం.
ఫస్ట్ టైం
లేదు, ప్రతి ఇయర్ వస్తూ.
అంటే ఎట్లా, ఏమన్నా కోరిన కోరికలు నెరవేరుతాయా? ఏమన్నా కోరుకుంటారా?
కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలా బాగుంటుంది.
ఆదిలాబాద్ నుండి బాగుంటుంది, ఎవ్రీ ఇయర్ వస్తున్నాం మేము.
ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, భక్తులు వచ్చి నాగోబాను దర్శించుకుంటున్నారు. అయితే ఏదైతే నాగోబాకు మహాపూజ, ఏదైతే పవిత్ర గంగాజలం గోదావరి నుంచి పాదయాత్రగా వెళ్ళి తీసుకు వచ్చిన పరిస్థితి. కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. ఏంటి సార్ ఇక్కడ ఎట్లా ఉంది దర్శనాలు?
ఇక్కడ ఆదివాసీలు దర్శనం బాగానే ఉంది. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది జాతర కాబట్టి ఇంకా 2-3 రోజులు, వారం రోజులు జాతర కొనసాగుతుంది. ఆదివాసీ భక్తులు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, అక్కడ మధ్యప్రదేశ్ నుంచి కూడా వస్తున్నారు భక్తులు. ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగానే ఉన్నాయి. ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఈ ఏర్పాట్లు కూడా అన్ని కొనసాగుతున్నాయి. డిస్టర్బెన్స్ ఏం లేదు. ప్రజల సౌకర్యాలు కూడా అన్ని కరెక్ట్ ఉన్నాయి.
దేవుని.
పూర్తిగా భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. భక్తుల దర్శనాలకు అనుమతి ఇచ్చిన నేపథ్యంలో భక్తులంతా బార్లు తీరారు నాగోబా దర్శనం కోసం. అయితే ఈ నాగోబా మహాపూజ కంటే ముందు వివిధ రకాల సంప్రదాయ పూజలు మేస్రం వంశీయులు చేస్తారు. అర్ధరాత్రి పవిత్ర గంగాజలంతో నాగోబా అభిషేకించిన తర్వాత పూజలను మహాపూజ ప్రారంభించారు. ఈ రోజు నుంచి జాతర అర్ధరాత్రి నుంచే జాతర ప్రారంభం కాగా తెల్లవారుజామున భేటీ కార్యక్రమం అంటే కొత్త కోడళ్ళ ఎవరైతే ఉన్నారో వారి పరిచయ కార్యక్రమం కొనసాగుతుంది. 22వ తారీఖున ప్రజా దర్బారు నిర్వహించనున్నారు. దీంతో పాటు 25వ తారీఖు వరకు జాతర కొనసాగుతుందని ఇటు మేస్రం వంశీయులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి జాతరకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ సత్యతో సారంగపల్లి ఎన్టీవీ నాగోబా నుంచి.
నాగోబా మహాపూజ మహాజాతరకు తరలిచ్చింది. సంప్రదాయ పూజలు కొనసాగుతున్నాయి. ఏ రోజు ఏ పూజలుంటాయి? మెస్రం వంశ పెద్దలతో మా ప్రతినిధి సారంగపాణి ఫేస్ టు ఫేస్.
దర్శనానికి భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. నాగోబా కేస్లాపూర్ జనసంద్రంగా మారింది. ప్రస్తుతం చూసుకోవచ్చు, నాగోబా సన్నిధిలో భక్తులు తరలివచ్చి దర్శించుకుంటున్నారు. మహాపూజ తర్వాత ఆ జాతర ప్రారంభించారు. దీనికి సంబంధించి మేస్రం వంశీయులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమేం పూజలు చేశారు, ఇంకేముంటాయి ముందు?
మేము గోదావరి పవిత్ర జలంతో మేము నిన్న సాయంత్రం శేష నాగదేవతనికి అభిషేక్ చేసిన తర్వాత మహాపూజ మొదలు చేసినాం. అందరూ అధికారులతోటి పూజ జరిపించినాం. అయితే ఈరోజు జాతర ప్రారంభమైంది. ఇప్పుడు జాతర మొదలు ఈ రోజు నుంచి ఇంకా 5 రోజు జాతర కంటిన్యూగా నడుస్తుంది. ఈ మా తెలంగాణ కాకుండా మధ్యప్రదేశ్ కానీ ఛత్తీస్గఢ్ కానీ అన్ని రాష్ట్రాలకు వెళ్ళి మొక్కులు తీర్చే వాళ్ళు ఈ రోజు 5 రోజుల వరకు మొక్కులు తీర్చుకుంటారు. ఘనంగా ఐటీడీఏ తరఫున కూడా మంచిగా మద్దతు చేస్తున్నారు. నీళ్ళ సౌకర్యం కానీ అన్ని వస్తువుల ఎడ్లకు కూడా సొప్ప మంచిగా కల్పించిండారు. మా మెసర వస్తువులకు ఐటీడీఏ కూడా మంచిగా మద్దతు ఇచ్చింది.
ప్రతి ఇయర్ ఈ విధంగానే చేస్తారు కదా, మీరు స్పెషల్ గా కోరుకునేది ఏంటి ఆదివాసులకు, మేస్రం వంశీయులకు గవర్నమెంట్ నుంచి?
ఆ గవర్నమెంట్కి అయితే మిశ్రమ వంశులు వాళ్ళకు బంధువులుగా అయిపోయినాము రాష్ట్ర ప్రభుత్వంకు. అయితే మాకు స్పెషల్గా ప్రభుత్వం కూడా వచ్చి మాకు పిలిచి మీకు ఏమేమి వస్తువులు కావాలని వాళ్ళు కూడా అడుగుతారు. మేము మాకు ఏం అవసరం ఉంది అది మేము అడిగినాం. మాకు అన్ని రకాలుగా మద్దతు ఇచ్చిండు.
హెలికాప్టర్ యుగంలో ఉన్న ఎడ్ల మడ్డీని మాత్రం ఆదివాసులు మర్చిపోవడం లేదు. తమ ఇంటి దైవానికి మొక్కులు సమర్పించడం కోసం ఎడ్ల బళ్ళలో సుదూర ప్రాంతాల నుంచి నాగోబాకు తరలి వచ్చి ఇక్కడ మకాం వేశారు. ఎందుకంటే ఇక్కడ సాంప్రదాయ పూజలు ఉంటాయి. సాంప్రదాయ పూజలు వారం రోజుల పాటు ఉన్న నేపథ్యంలో వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఏదైతే గోవాడ పక్కనే బస చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు ఆదివాసులు మనకు అందుబాటులో. ఏమేం పూజలు చేస్తారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నార్నూర్ మండల్ గుంజాల నుంచి వచ్చినాం. ఇలా సాంప్రదాయ పద్ధతిగా మేము మా తరతరాల తాత ముత్తాతల నుంచి వస్తున్నా. అంటే మా ఆచారం ప్రకారం, మా పద్ధతి ప్రకారం మేము ఇలా పూజలు అన్నీ గంగాజలం ఈ నుంచి మన చంద్రమాసం కనిపించినాక ఇక్కడ నుంచి గోదావరికి పాదయాత్ర బయలుదేరుతాం. బయలుదేరిన తర్వాత పాదయాత్రల అందరూ కలిసి పోతాం. మేము ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారు. అందరితోటి పోయిన తర్వాత అక్కడ నుంచి గంగాజలం తీసుకొచ్చి గంగాజలంతో అభిషేకం చేసి 18 నాడు నిన్న రాత్రి అభిషేకం చేసినాం. అభిషేకం చేసిన తర్వాత మా కొత్త పెళ్ళిళ్ళైన కొత్త కోడళ్ళు అంటే మొన్న మొన్న పెళ్ళి అయిన వాళ్ళు ఎండాకాలంలో వాళ్ళని తీసుకొచ్చి మా దేవుని దగ్గర అందరినీ పరిచయం చేపిస్తాం.
భేటీ అనేది మహాపూజ జరిగిన తర్వాత జరుగుతుంది. కొత్త కోడలు మనకు అందుబాటులో. మీరు భేటీ అయ్యారా?
అయ్యాం. అయ్యింది.
ఏంటి ఏమంటారు భేటీ అంటే?
భేటీ.
అంటే పరిచయం చేస్తారా దేవుడికి?
తెలుసు. కొత్త బట్టలు కొని.
అప్పటిదాకా మీరు దేవుని దర్శించుకోవద్దా?
లేదు.
ఏంటమ్మా భేటీ అంటే ఏంటి? మీ కొత్త కోడళ్ళు భేటీ అయిందా?
భేటీ అయింది. రాత్రి భేటీ చేస్తారు. అదే ఇక మన పెద్ద దేవుడు అంటే నాగోబా దేవుడు. అక్కడ భేటీ వస్తే కూడా జాతర వెళ్ళిపోవాలి కానీ గుడిలో చొరవద్దు, దేవతని చూడము, అట్లా ఉంటుంది మాది పద్ధతి.
భేటీ కాకపోతే
భేటీ కాకపోతే అక్కడ గుడిలో అస్సలు చూడవద్దు. భేటీ అయినాకనే చూడాలి. సామాన్లు అది కొత్త బట్టలు అన్నీ కొత్త కొత్తగానే మా పూజలు ఉంటాయి. అది టొప్పులు పట్టుకొని రావాలి, అక్కడ పూజ చేయాలి, అక్కడ 4 రోజులు ఉండాలి. మళ్ళా అక్కడ నుంచి ఇక్కడ రావాలి, ఇక్కడ అక్కడ ఉండాలి, మళ్ళీ అక్కడ అంత బట్టలు కట్టుకొని భేటీకి పోవాలి.
ఎన్ని రోజులు ఉంటారు ఇట్లా ఎడ్ల బళ్ళల్లో వచ్చి ఇక్కడ? 10 రోజులు ఉంటారా?
<laughs> 10 రోజులు ఉంటాం. మళ్ళా షాంపూర్ పోవాలి.
ఇది మేశ్రం వంశీయుల పూజల విధానం సంబంధించి పెద్దలు చెప్తున్నారు. ఎడ్ల బళ్ళ ద్వారా తరలి వచ్చి ఎక్కడున్నా మేశ్రం వంశీయులు ఏ రాష్ట్రంలో ఉన్నా ఎంత దూరంలో ఉన్నా సైతం ఇక్కడికి వచ్చి తమ సాంప్రదాయ పూజలు చేస్తామని 10 రోజుల పాటు ఈ విధంగా ఎడ్ల బళ్ళతో పిల్ల పాపలతో తరలి వచ్చి ఇక్కడే ఏదైతే గోవాడ ప్రాంతం గుడి వెనుక భాగంలో ఎడ్ల బళ్ళతో ఇక్కడే బస చేసి ఇక్కడే ఉంటామని అయితే మేశ్రం వంశీయులు చెప్తున్నారు. అయితే నాగోబా సాంప్రదాయ పూజలు ముగిసిన తర్వాత ఇక్కడ నుంచి షాంపూర్లోని బుడుందేవ్ దగ్గరికి వెళ్తామని ఆదివాసులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగ ఎన్టీవీ నాగోబా నుంచి.